హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను ఏం తింటున్నా? చింతకాయ. చింతకాయ తింటున్నా. కావాలా మీకు? ఇగో తీసుకోండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనకు చింత చెట్లు ఎక్కడుంటే అక్కడ చింతకాయలు దొరుకుతాయి. తెచ్చుకొని మా అమ్మల ఇంటికాంచి తెచ్చుకున్నా. మా అమ్మల ఇంటికి మా అమ్మలకు వేరే వాళ్ళు ఇస్తే మా అమ్మల నుంచి నేను కొన్ని తెచ్చుకున్నా. దీన్ని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎండలో ఎండబెట్టిన. ఎండబెట్టిన తర్వాత దీని మీద ఒకటి పొచ్చలాగా ఉంటుంది అన్నమాట. అది తీసేసిన, ఒక లేయర్ ఉంటుంది, ఆ లేయర్ తీసేసిన. ఆ లేయర్నే పొచ్చ అంటారు. అది తీసేస్తే ఇగో లోపల ఇట్లుంటుంది, పుల్లగా ఉన్నాయి. బయట దీన్ని చూస్తేనే ఊరిలో వస్తాయి తెలుసా. మీరు కూడా తినండి, చాలా బాగుంటాయి మంచిగా. అన్నీ టేస్ట్ చేయాలి, అన్నీ టేస్ట్ చేయాలి. నా ఇది తింటే ఇది అవుతుందేమో, అది తింటే అది అవుతుందేమో అనుకోవద్దు. ప్రతి ఒక్కటి టేస్ట్ చేసి వదిలిపెట్టాలి. ఏదైనా తిను, లిమిట్గా తిను, అయిపోయాయి. కాబట్టి ప్రతి ఒక్కటి టేస్ట్ చేసి వదిలిపెడతాను. నేనైతే అంతే, ఏ ప్రతి ఒక్కటి తింటా. మీరు కూడా తినండి. ప్రతి ఒక్కటి తిన్నప్పుడే స్ట్రాంగ్ ఉంటాం. Strong strong. Okay, మామిడికాయలు కూడా ఫుల్ ఉన్నాయి. కానీ మామిడికాయలు అందరు తింటారు, చింతకాయలు ఎవరు తినరు, కానీ నేను తింటా. అందుకే మాధవి స్పెషల్. అరే కోయిలు వస్తలేదు ఏందబ్బా. కోయిల కోసం మస్తు వెయిట్ చేస్తాను నేను. నా నేను నేను పని మీద ఉన్నప్పుడేమో కోయిలు వస్తుంది. నేను నా పని అయిపోయిన తర్వాత దాంతోపాటు నేను పలుకుతాను అన్నమాట. అది కూ అంటే నేను కూడా కూ అంట, మంచిగా ఉంటుంది. మీకు వినిపిస్తా, ఖచ్చితంగా వినిపిస్తా. దాని గొంతు నా గొంతు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఒక వీడియోలో చెప్పినా కూడా నేను కోయిలలాగా అంట, కోయిలలాగా కూ అంట. అది కూడా నాకు కూ అంటది. కోయిల నేను ఫ్రెండ్స్ అన్నమాట. అది కూడా నా గొంతు విని కోయిలే అనుకుంటుంది, నేను మనిషిని అని దానికి తెలియదు. కాబట్టి నాకు పోటీకి ఎవరు వచ్చిల్లు అని చెప్పి అది కూ అన్నప్పుడు నేను కూ అంట. పోటీ ఒకటే, దానికి మించి నేను, నన్ను మించి అది చాలా సేపట్లో అయితేనే ఉంటుంది. నేను ప్రతిసారి ప్రతిసారి దానికి నేను దాంతోపాటు నేను మంచిగా ఆడుకుంటాను అన్నమాట. అది కూడా ఒక ఆటే కదా. దాని దాని వాయిస్ లాగా నాది ఉంటుంది కాబట్టి ఉంటుందో ఉండదో దానిలా నా నేను కూడా అరవడానికి ట్రై చేస్తా. కాబట్టి అమ్మా నాకన్నా ఫాస్ట్గా అరుస్తుందా అది, నాకన్నా ఫాస్ట్గా అరుస్తుందా అది, ఓకేనా? అట్లుంటుంది. మీకు ఖచ్చితంగా వినిపిస్తా. చింతకాయలు అయితే తినండి.
ఏ సీజన్ అప్పుడు అది తినాలి కదా. కానీ బాగా తినకండి, మోషన్స్ అవుతాయి, ఉరకాల్సి వస్తుంది బాత్రూంలో. అందుకే లిమిట్గా తినండి, రోజుకొకటి తింటే చాలు ఇలాంటివి కదా. ఓకే, మంచి మంచి కామెంట్స్ చేయండి. నా వీడియోస్ని నా వీడియోస్ నా షార్ట్స్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. అట్లా చేస్తే నాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నాకు సపోర్ట్ కదా, సపోర్ట్ ఉంటేనే కదా నేను ముందు ముందుకు ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా. ఎంకరేజ్మెంట్, ఎంకరేజ్ చేయండి నన్ను. ఎంకరేజ్ ఎట్లా చేస్తారు? నా వీడియోస్ని షేర్ చేయడం ఎంకరేజే, లైక్స్ చేయడం ఎంకరేజే, ఇట్లా లైక్స్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేయండి. ఓకేనా? మీకు ఇష్టమైతేనే, బలవంతం ఏం లేదు. ఓకేనా? Bye friends.